అరుణాసుర సంహారం తర్వాత అవతార పరిసమాప్తి చేయకుండా దేవతలు ప్రార్థన చేస్తే వాళ్ళంత కష్టపడితే దర్శనమివ్వనిది కలియుగంలో నేను వెళ్ళి చూడ్డానికి వీలుగా నిలబడిందా? నేను వెళ్ళి చూడకపోతే అన్యాయం కదూ, నా బ్రతుకు పాడైపోట్లా, కాబట్టి నేను చూడాలి. ఇప్పుడు ఆర్తి కలిగింది మొదటి రెండు పాదాల్లో. వెళ్ళి చూశావు, వెళ్ళి చూస్తేనే పరిమితం అయితే కాదు, నీకు ఇక్కడ మూర్తి నిలబడాలి. ఇక్కడ నిలబడితే ఉన్న మూర్తి కాదు, కదులుతూ కనపడాలి. ఎలా కనపడాలి? వేదం బాగా వినండి, వేదంలో ఎలా చెప్పారో అలా కర్మ చెయ్యండి. వేదం ఎవరు చెప్పారు? భగవంతుడు చెప్పాడు, భగవతి చెప్పింది. భగవతి వేదం చెప్పాలంటే ఏం చెయ్యాలి? నేను ఇప్పుడు మాట్లాడాలనుకోండి, ఊపిరి పీలుస్తూ మాట్లాడలేను, ఊపిరి పీల్చి విడిచిపెడుతూ మాట్లాడాలి. ఆవిడ కూడా ఏం చేయాలి? ఊపిరి పీల్చి విడిచిపెడుతూ వేదం చెప్పింది ఆవిడ. ఆ వేదము ప్రమాణమైంది. ఇప్పుడు ఆవిడ ఊపిరి దేంతో పీలుస్తుంది? ముక్కుతో పీలుస్తుంది. ముక్కుతో పీల్చి నోటితో మాట్లాడుతుంది. ముక్కుతో పీల్చి నోటితో మాట్లాడినది వేదమైంది. అంటే వేదము దేని వలన వచ్చింది? ఆమె ముక్కు ద్వారా పీల్చిన ఊపిరి వలన వచ్చింది. ఆమె ముక్కుతో పీల్చిన ఊపిరి వేదమైతే వేదమును నువ్వు పట్టుకుని అనుష్ఠిస్తే విడుదల మోక్షాన్ని పొందుతున్నావు. ముక్తామణి రంజితాం. వేదమునకు ఆధారం ఆమె ముక్కు. అది ఊపిరి తీసింది, తీసి వేదం వచ్చేటట్టు చేసింది. కాబట్టి అటువంటి నాసాభరణాన్ని, ఆ నాసికని దర్శనం చేయడం ఎంత గొప్ప విషయం. ఆ రాక్షస సంహారానికి రావడంలో ఆమెకి ఎంత ధర్మపక్షపాతం ఉందన్న విషయం అక్కడ అవగతమవుతోంది. ఇన్ని విషయములను ఏకకాలమునందు ప్రతిపాదించి ధ్యానమును అలవాటు చేయడానికి ఒక్క రెండు పాదాలు దాటేటప్పటికే అమ్మవారి వైభవం బాగా అర్థమైందని అనుకోండి, ఆర్ద్రమైందంటారు. మనసు మెత్తబడుతుంది, మెత్తపడి తడిసి ముద్దవుతుంది. ముద్దయిన తరువాత ఇప్పుడు ఏమవ్వాలి? ఏం చెప్తే ఆ ముద్ర దాని మీద పడుతుంది. రాయి మీద పట్టుకెళ్ళి ఓ చిన్న ముద్ర వేశాను అనుకోండి, ముద్ర పడదు. ఏదో నా ఉంగరం మీద లక్ష్మీదేవి ముద్ర ఉందనుకోండి, ఓ రాయి మీద పట్టుకెళ్ళి ఇలా అన్నాను అనుకోండి, ముద్ర పడదు. మెత్తగా ఉన్నటువంటి పదార్థం మీద పట్టుకెళ్ళి నేను ఇలా నొక్కాను అనుకోండి, ఈ ముద్ర దాని మీద పడుతుంది. ఇప్పుడు ముందు రెండు పాదాలు విన్నప్పుడు మనసు ఆర్ద్రమైంది. అబ్బా, మన కోసం తల్లి అలా వచ్చి అరుణాసుర సంహారం తర్వాత అవతార పరిసమాప్తి చేయకుండా దేవతలు ప్రార్థన చేస్తే వాళ్ళంత కష్టపడితే దర్శనమివ్వనిది కలియుగంలో నేను వెళ్ళి చూడ్డానికి వీలుగా నిలబడిందా? నేను వెళ్ళి చూడకపోతే అన్యాయం కదూ, నా బ్రతుకు పాడైపోట్లా, కాబట్టి నేను చూడాలి. ఇప్పుడు ఆర్తి కలిగింది మొదటి రెండు పాదాల్లో. వెళ్ళి చూశావు, వెళ్ళి చూస్తేనే పరిమితం అయితే కాదు, నీకు ఇక్కడ మూర్తి నిలబడాలి. ఇక్కడ నిలబడితే ఉన్న మూర్తి కాదు, కదులుతూ కనపడాలి. ఎలా కనపడాలి? చెంచెన్నాసిక చెంచెచ్చం పకనాసికాగ్ర విలసన్ ముక్తామణి రంజితాం.
అది శంకర భగవత్పాదుల యొక్క ప్రజ్ఞా విశేషం. వారు ఒక విషయాన్ని ప్రతిపాదించారు అంటే జగద్గురు స్థాయిలో కూర్చుని పైకెత్తుతారు. పైకెత్తి మనని ఉన్నతమైనటువంటి స్థితి వైపుకు తీసుకెడుతూ, అందుకే భ్రమరాంబాష్టకం వినడం అంటే అదొక గొప్ప తపస్సు, అదొక గొప్ప ధ్యానం. అష్టకం చదువుతూ దాని మీద భావన చెయ్యడము అంటే అదొక తపస్సు. అదే ఆమె అనుగ్రహానికి కారణం. కాబట్టి ఈ ప్రాంగణంలో దేవీ నవరాత్రులు జరగాలి, ఆవిడ రావాలి, ఆవిడ వచ్చి కూర్చోవాలి, ఇన్ని సేవలు తీసుకోవాలంటే నోటితో పలికిన దానికన్నా మౌనంగా అనుభవించిన దాని యొక్క ప్రకంపన ఎక్కువ, దాని శక్తి ఎక్కువ. ఇంతమంది మీరు కూర్చుని విని ఆనందాన్ని అనుభవించినప్పుడు వచ్చినటువంటి ఆనంద తరంగములతో ఈ ప్రాంగణం నిండిందనుకోండి, ఆవిడ వస్తుంది పాడ్యమి నుంచి. దానికి శంకరులు ఇచ్చినటువంటి కానుక మనకి. కాబట్టి చెంచంపకనాసికాగ్ర విలసన్ముక్తామణీరంజితాం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. భావయే, నేను మనసులో భావన చేయుచున్నాను. అందుకే ఇవి మెట్లు. అందుకే మనకి సప్తశతి పారాయణ చేసేటప్పుడు కూడా కొన్ని మాటలు చెప్తారు. భజే దుర్గాం, దుర్గమ్మని భజించండి, భజన చేయండి. ఆమె ఆ మాట నోటితో అనండి. పోనీ మనంతట మనంగా అనకపోయినా పేరున్న వాళ్ళు కనబడ్డారనుకోండి, ఓసారి ప్రయత్నపూర్వకంగా పిలకాలి, ఆ దుర్గమ్మ అనాలి ఓసారి. నువ్వు ఎవరినన్నావో కానీ నోటితో అన్నావా లేదా ఆ రోజు చాలు. భజే దుర్గాం, యజే దుర్గాం, స్మరే దుర్గాం, దుర్గమ్మని స్మరించు, ఆరాధన చెయ్యి. అవి మెట్లు, అది తీసుకొస్తున్నారు శంకర భగవత్పాదులు. అటువంటి తల్లిని నేను భావయే, మనసులో భావన చేయుచున్నాను. వెళ్ళి మూర్తి ముందు నిలబడడం కాదు, నీ మనసులో ఆ పొంగు రావాలి. అసలు శ్రీశైలం వెడుతున్నాను అనేటప్పటికి అబ్బా నా తల్లిని ఎప్పుడు చూస్తానో, ఎప్పుడు చూస్తానో, ఎప్పుడు చూస్తానో ఆర్తి కలగాలి. ఆర్తి కలిగి గబగబా వెళ్ళి ఆ కృష్ణానదిలో పాతాళ గంగలో స్నానం చేసి, ఏదో పాతాళ గంగా జలమజ్జన నిర్మలాంగా భస్మ త్రిపుండ్ర సమలంకృత పాలభాగా గాయంతి దేవముని భక్త జనాభవంతం శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. పరుగు పరుగున ముందు ఆ మల్లికార్జున లింగం చూడ్డానికి వెళ్ళి ఆ లింగం వంక చూడగానే ఆనందపడిపోయి అమలం కమలోద్భవ గీత గుణం చ మదం స మదా సురనాశ కరం రమణీయ రుచిం కమనీయ తనుం నమస్సాంబ శివం న తపాపహరం శివం శంకరం బంధురం సుందరేశం నటేశం గణేశం గిరీశం మహేశం దినేశేందునేత్రం సుగాత్రం మృడాణీపతిం శ్రీగిరీశం హృదా భావయామి అని నమస్కారం చేసి అప్పుడు భ్రమరాంబా దర్శనం.
ఆ తల్లి దగ్గరికి వెడుతూ భ్రమరాంబాష్టకం తలుచుకుని పరవశించి వెళ్ళి నిలబడితే లోపల ఉన్న పొంగు పట్టక ఆనందధారగా బాష్పధార పడుతూ చూస్తే అది జన్మ సాఫల్యం. దానికి ఆర్తి కల్పిస్తున్నారు శంకర భగవత్పాదులు. అటువంటి తల్లి సుమా అక్కడ ఉన్నది, వెళ్ళవద్దు నువ్వు అని. కాబట్టి కస్తూరీ తిలకాంచితేందు విలసత్రోద్భాసి పాలస్థలీం, మరో అద్భుతమైన విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నారు ఇప్పుడు. అసలు అమ్మవారి దగ్గర ఉన్నటువంటి గుణాలలో చిత్ర విచిత్రమైనటువంటి ఆమె యొక్క అంగాంగ వర్ణనయే గొప్పది, అసలు ఆమె రూపదర్శనమే గొప్పది. ఎందుచేత అంటే లోకంలో కాంతి కలిగినటువంటివి చాలా ఉంటాయి. వెన్నెలకి కాంతి ఉంటుంది. వెన్నెల ఎక్కడి నుంచి వస్తుంది? చంద్రుడి నుంచి వస్తుంది. చంద్రుడి నుంచి వచ్చినటువంటి వెన్నెల పడినప్పుడు ఏదో పౌర్ణమి రోజు అనుకోండి, అది కూడా శరత్కాల పౌర్ణిమ, ఈ ఋతువులో వచ్చేటటువంటి ఆశ్వీజ మాసంలో వచ్చే పౌర్ణిమ, కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణిమ. ఆ పౌర్ణమి నాడు మీరు ఏదైనా ఎత్తైన ప్రదేశంలో నిలబడి ఓ సరోవరం వంక చూస్తున్నారనుకోండి, పోని అలా చూస్తున్నప్పుడు అపురూపమైన పక్షి హంస వచ్చి వాలింది. ఎక్కడ వాలుతుంది? ఓ గొప్ప తటాకం దగ్గర వాలింది. ఇప్పుడు ఆ చంద్రకాంతులలో ప్రకాశిస్తూ మీకు చక్కగా హంస కనపడింది. అబ్బా హంస హంస చూడవే, హంస చూడు అని ఆ తెల్లటి హంసని చూసి ఆనందపడిపోతున్నారు. ఆ పక్కనే అరవిరిసినటువంటి కలువలు కనపడ్డాయి, వాటిని చూసి మురిసిపోతున్నారు. ఇవి మీకు మనసుకి ఉల్లాసాన్ని కల్పించగలవేమో, కానీ అసలు విరుద్ధమైన రీతిలో కాంతులొచ్చి ఆత్మోద్ధరణం చెయ్యగలిగిన కాంతి మాత్రం ఆవిడి నుంచే వస్తుంది. లేకపోతే ప్రపంచంలో ఎక్కడైనా గోళ్లలో కాంతులు ఉంటాయండి? నకదీదితి సంచందన మజ్జన తమోగుణ, ఆమె కాలికి ఉన్నటువంటి వేళ్ల గోళ్ల నుంచి వచ్చినటువంటి కాంతులు తమోగుణాన్ని కప్పేస్తాయి. బయట చంద్రకాంతిలో హంసలు కనబడతాయి. ఆమె యొక్క కాలివేళ్ల గోళ్లలోంచి వచ్చినటువంటి కాంతులను ఎవరు ఉపాసన చేస్తారంటే పరమహంసల ఉపాసన చేస్తారు. అంటే ఆ కాంతి ఎంత గొప్పది! అటువంటి కాంతి పరమమంగళప్రదం. అందున అమ్మవారి యొక్క అంగప్రత్యంగములలో మనసులో కేవలం భావన చేసినంత మాత్రం చేత అనుగ్రహాన్ని వర్షించేటటువంటి మంగళప్రదమైన శక్తిని కలిగినటువంటివి కొన్ని ఉంటాయి. అమ్మవారి యొక్క పాలభాగం, ఆ నుదురు అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అని వ్యాసుడు లలితా సహస్రంలో అష్టమి నాటి చంద్రుడు ఎలా ఉంటాడో అలా ఉంటుంది ఆ నుదురు. అంత గొప్ప కాంతితో ఉంటుంది. అంత గొప్ప కాంతితో ఉన్నటువంటి ఆ నుదురు వంక చూడడం ఒక గొప్ప సంతోషం. ఆ నుదురు మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉన్నటువంటి ఆ నుదుటి మధ్యలో ఆవిడ కస్తూరి తిలకంచి తేందు విలసత్ ప్రోద్భాసి పాలస్థలీం. ఆ దాని మధ్యలో మళ్ళీ ముఖచంద్ర కళంకాభమృగనాభి విశేషక, ఆవిడ కస్తూరి తిలకం పెట్టుకుంది. అంటే రేపొద్దున మీకు పూజలో కస్తూరి ఇచ్చారనుకోండి, కస్తూరి పెట్టండి అంటే ఇలా పెట్టేయమని కాదుగా, ఆమె యొక్క ముఖమండలాన్ని చంద్రబింబంలా కాంతులీనేటటువంటి ముఖం, అందున పాలభాగం నుంచి వచ్చేటటువంటి కాంతులు, మెత్తటి నుదురు, ఆ మధ్యలో గుండ్రగా ఉన్నటువంటి మృగనాభి. మృగనాభి అంటే కస్తూరి మృగం నుంచి స్రవిస్తుంది ఆ కస్తూరి. అందుకే కళంక కస్తూరి రజనికర బింబంజలమయం అని సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు ఆ కస్తూరిని ఆవిడ బొట్టుగా పెట్టుకుంది. కాబట్టి కస్తూరి తిలకాంచి తేందు విలసత్ప్రోద్భాసి పాలస్థలీం. ఆ బొట్టు ఆమె ఐదవతనానికి చిహ్నం. ఆమె నుదురు పరమమంగళప్రదం. ఆ పైన ఉన్న కిరీటం ఆమె రాజరాజేశ్వరి తత్వానికి నిదర్శనం. అలా ముందుకి కొద్దిగా పడినటువంటి ఆమె ముంగురుల దర్శనం అజ్ఞానాన్ని తొలగించడానికి కారణం. ధునోతుధ్వాంతం అస్తులితదలితేందీవరవనం ఘనస్నిగ్ధశ్లక్షణం చికుర నికురంబం తపసివే ఇదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ మన్యే వలమథన వాటీ విటపినాం అంటారు శంకరులు సౌందర్యలహరి. ఆ అలకలతో కూడుకున్నటువంటి, అంటే ఇలా నుదురి మీద పడినటువంటి ఆ ముంగురులు, ఆ కిరీటం, దాని మీద ఉన్న తదియనాటి చంద్రరేఖ, ఆమె యొక్క పాలభాగం కాంతులీనుతూ దాని మధ్యలో ఉన్నటువంటి ఆ కస్తూరి తిలకం, దాని వంక చూశారనుకోండి, మామూలుగా బయట చూడడం కాదు, ఒక్కసారి కళ్ళు మూసుకుని అలా అమ్మవారి ముఖమండలం వంక అలా నుదురు వంక మీరు చూస్తున్నారనుకోండి, అలా అమ్మ పాదాల దగ్గర కూర్చుని అలా చూస్తుంటే అమ్మ ఏం చేస్తుంది, ఇలా మీ వంక చూస్తుంది. అప్పుడు బాగా మీకు నుదురు కనపడుతుంది. ఆవిడ ఇలా ఉందనుకోండి, నేను కాళ్ళ దగ్గర కూర్చున్నాను అనుకోండి, ఇలా ఎత్తి చూస్తే అంత బాగా కనపడదు. ఏమిటో వీడి ప్రేమ అని ఇలా ఆవిడ చూస్తోంది అనుకోండి, నేను ఇలా ఆవిడ వంక చూస్తున్నాను అనుకోండి, ఆవిడ నుదురు, ఆ కుంకం, ఆ కస్తూరి బొట్టు ఎంత అందంగా కనపడతాయి. అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి మీ దర్శనమే కాదు, మీ పట్ల వాత్సల్యము చేత ఆమె కదలిక కూడా అంతర్లీనం.
ఏకన్యంచ నతిక్షమం మమ పరంచ ఆకుంచ పాదాంబుజం మధ్యే విష్టర పుండరీకమభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమ నిషేదుషీం ప్రతికలం కారుణ్య కూలంకష స్ఫారాపాంగతరంగమంబ మధురం ముగ్ధం ముఖం బిభ్రతీం అంటారు పరాశర భట్టర్. అలా దో కాలు మీద కాలేసి కూర్చున్నటువంటి తల్లి, అయ్యో వీడు వచ్చాడే పాదములను అర్చించడానికని ఒక కాలుని హేళగా దింపి కింద పెట్టి రెండు పాదములను దర్శనానికి అనుగ్రహించినప్పుడు ఉండే అదృష్టం ఎలా ఉంటుందో, ఇలా కూర్చున్న తల్లి పాదముల దగ్గర కూర్చుని ఆ నొసటి వంక బొట్టు వంక ఎంతో సంతోషంగా, అబ్బా ఎంత అందంగా ఉందో, బాలసూర్య బింబంలా ఉంది, ఎర్రగా గుండ్రంగా కాంతులతో ఉన్న నుదురు మా అమ్మ అన్న ఆనందంతో ఇలా శ్యామశాస్త్రి గారు కీర్తనలో పట్టుకున్నట్టు పాదాలు పట్టేసుకుంటే ఇలా చూసిందనుకోండి, ఏరా అని ఆవిడ్ని ఇలా చూడడంలో ఉన్న ఆనందం కస్తూరీ తిలకాంచితేంద విలసత్ప్రోద్భాసి పాలస్థలీం.